హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో Dragon fruit మొక్క గురించి చూస్తున్నాం ఫ్రెండ్స్. నేను డ్రాగన్ మొక్కని వేసి ఒక సంవత్సరం అవుతుంది. ఒక సంవత్సరం తర్వాత మొదటిసారి ఫ్లవరింగ్ వచ్చిందండి. చూసారండి, ఇది ఫస్ట్ టైం వచ్చింది. చాలా హ్యాపీగా ఉందండి మాకు. ఇది వైట్ ఫ్లవర్ అండి, వైట్ Dragon fruit అనమాట. నేనైతే దీన్ని కుండీలో వేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇది నైట్ టైం అయితే ఓపెన్ అవుతుంది, మార్నింగ్ టైం ఇలా క్లోజ్గానే ఉంటుందండి. కుండీలో వేసాను ఫ్రెండ్స్. దీనికి నేను రెగ్యులర్గా వాటరింగ్ ఇస్తాను. అలాగే కాయగూరల చెత్త, అరటి తొక్కలు కూడా వేస్తానండి. అంతకు మించి ఏమీ ఎక్స్ట్రా ఫెర్టిలైజర్స్ ఏమీ ఇవ్వలేదండి. చూడండి ఫ్రెండ్స్, ఈ పాట్లో ఇది మాత్రమే కాకుండా వేరే మొక్కలు కూడా ఉన్నాయండి. అయినా కూడా బలంగానే వచ్చింది. ఇది డ్రాగన్ ఫ్రూట్గా మారిన తర్వాత కొంచెం దీనికి సపోర్ట్ ఇవ్వాలండి. ఈ ఫ్లవర్ ఫ్రూట్గా మారిన తర్వాత నేను మీకు మరొక వీడియో చేసి పెడతానండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.